హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక కర్కాటక రాశి వారికి చూసుకున్నట్లయితే సంతాన, విద్య, ఉద్యోగ ప్రయత్నాలు ఏవైతే చేస్తున్నారో అవి ఫలిస్తాయి. దానితో మీరు చాలా ఆనందంగా ఉంటారు. ఇక స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో అవి ఫలిస్తాయి. వృత్తి ఉద్యోగాలలో మీ యొక్క ప్రతిభకు తగిన గుర్తింపు అనేది లభిస్తుంది. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో తమ వ్యాపారాలలో ఆశించిన పురోగతిని పొందుతారు. సన్నిహితుల నుండి ఆశ్చర్యకరమైన విషయాలు సేకరిస్తారు. అలాగే ఈరోజు కర్కాటక రాశి వారికి సమాజంలో గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. కర్కాటక రాశి వారికి అనేక రకాలుగా ఆర్థిక ప్రయోజనాలు అనేవి కనిపిస్తున్నవి. సంపూర్ణమైన ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది. ఇక విద్యార్థులకు ఉన్నత విద్య అవకాశాలు అనేవి లభిస్తాయి. ప్రభుత్వ, ప్రైవేట్ రంగ సంస్థలలో పనిచేస్తున్న వారికి ప్రమోషన్స్ దక్కే అవకాశం ఉంది. అనుకున్న చోటికి బదిలీలు కలిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక కర్కాటక రాశి వారికి విదేశీ యాన యోగం కూడా కనిపిస్తుంది. ఇక విదేశాలలో స్థిర నివాసం ఏర్పరచుకోవాలనుకున్న వారికి కూడా మంచి రోజుగా చెప్పవచ్చు. పోటీ పరీక్షల్లో విద్యార్థులు విజయాన్ని సాధిస్తారు. వ్యాపారస్తులకు వ్యాపారాలలో లాభాలనేవి లభిస్తాయి. సినీ రంగం వారికి, భూ క్రయ విక్రయాలు చేస్తున్న వారికి మంచి లాభాలనేవి లభిస్తాయి. కాంట్రాక్టర్లు కాంట్రాక్టులను దక్కించుకోగలుగుతారు. వైద్య రంగం వారికి మంచి పేరు ప్రఖ్యాతులనేవి లభిస్తాయి. ఇక ఈరోజు వ్యవసాయదారులకు పంట లాభం అనేది కనబడుతుంది. రొయ్యల చేపల చెరువుల వారికి మంచి లాభాలనేవి లభిస్తాయి. ఇక ఈరోజు కర్కాటక రాశి వారు ఆభరణాలను, వస్తువులను కొనుగోలు చేస్తారు. అలాగే శుభకార్యాలను నిర్వహిస్తారు. ఇక సంతాన విషయంలో కూడా శుభవార్తలు అనేవి అందుతాయి. వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి వివాహం కూడా నిశ్చయమవుతుంది. ధనాదాయం బాగుండడం వలన రుణాలను కూడా తీర్చగలుగుతారు. కర్కాటక రాశి వారికి ఆర్థిక అభివృద్ధి అనేది కలుగుతుంది. అలాగే రెండు మూడు విధాలుగా ధనలాభం అనేది కలుగుతుంది. ఈ రోజు అన్ని పనులలో యత్నకార్య సిద్ధి అనేది కలుగుతుంది. బంధువులతో ఏవైతే వివాదాలు నెలకొని ఉన్నాయో అవి తీరిపోతాయి. విలువైన సామగ్రిని కొనుగోలు చేస్తారు. జీవిత భాగస్వామి సలహాలు పాటిస్తారు. ప్రముఖులతో పరిచయం మీకు లబ్ధిని చేకూరుస్తుంది. ఆలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపార లావాదేవీలు ఉత్సాహంగా సాగడం వలన మంచి లాభాలను గడిస్తారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తమ ఉద్యోగాలలో కీలక మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి. ఇక చిత్ర పరిశ్రమ వారికి, రాజకీయ వర్గాల వారికి అరుదైన ఆహ్వానాలు అనేవి అందుతాయి. ముఖ్యంగా విద్యార్థులకు అందిన అవకాశాలు సంతృప్తినిస్తాయి. మహిళలకు ఉత్సాహకరంగా ఉంటుంది రోజంతా. ఇక కర్కాటక రాశి వారికి అదృష్ట రంగు కాఫీ, ప్రతికూలమైన రంగు నేరేడు, అదృష్ట సంఖ్య ఐదు. ఈరోజు కర్కాటక రాశి వారు గణపతిని ఆరాధించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.